నెల్లూరు మినీ బైపాస్ రోడ్డులోని సరయు ఆటో షోరూంలో దసరాను పురస్కరించుకుని చిరంజీవి యువత ఆధ్వర్యంలో కస్టమర్స్తో సహవాసనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా షోరూం అధినేత అప్పల్ రాజ్ కుమార్, చిరంజీవి యువత అధ్యక్షులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంగా తమ షోరూంలో ఎన్నో ఆఫర్లు అందుబాటులోకి తీసుకొచ్చామని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు సరయు ఆటో నూతనంగా రెనోవేట్ చేయించుకుని 2.0 ప్రారంభించాము. ఆ సందర్భంగా వచ్చేసి మా పాత స్నేహితులైన చిరంజీవి యూత్ వాళ్ళని, అలాగే నెల్లూరు జిల్లాలోని జనసేన సంబంధించిన ఇన్ఛార్జీలు అందరినీ కూడా పిలిపించి ఈరోజు చిన్న గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాము. ఇక్కడ వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చిరంజీవి యువత సభ్యులు ప్లస్ జనసేన సభ్యులు, మీరు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ కూడా బండ్లు మన షోరూంలో దసరాకి కొనేటట్టుగా రికమెండ్ చేయాలని కోరుకుంటున్నాను. దసరాకి మంచి ఆఫర్స్ మన దగ్గర ఉంటాయి. ముఖ్యంగా ఎలక్ట్రికల్ బైక్స్, ఇప్పుడు పొల్యూషన్ కోసం అనుకోండి, పెట్రోల్ పెరిగిన ప్రైజెస్ వల్ల అనుకోండి, ఈరోజు పెట్రోల్ అనేది చాలా పెద్ద భారము. దానికి ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే ఎలక్ట్రికల్ బైక్స్. విడా అనేది ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అండి. కంప్లైంట్స్ జీరో కంప్లైంట్స్. నేను గత సంవత్సరం నుంచి వెహికల్స్ అమ్ముతున్నాను, జీరో కంప్లైంట్స్. మంచి ఆఫర్ రన్ అవుతుంది ఇప్పుడు 40,000 డిస్కౌంట్తో విడా. ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే 110 కిలోమీటర్స్ అండి. వచ్చి ఒక్కసారి టెస్ట్ రైడ్ చేస్తే మీకే అర్థమైపోతుంది బండి పెర్ఫార్మెన్స్ అనేది. సో ఈ దసరాకి ప్రతి ఒక్కరూ మాకు సరయు ఆటో కస్టమర్లు అందరూ కోఆపరేట్ చేయాలా. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే నెల్లూరు జిల్లాలో మీకు తెలిసిన కానీ బంధువులు కానీ ఎవరైనా బండి కొంటుంటే సరయు ఆటో కానీ రెఫర్ చేస్తే వాళ్ళతో పాటు మీరు వచ్చారంటే వాళ్ళకి ఇచ్చే దసరా ఆఫర్స్ కాకుండా మీకు మేము ఫుల్ ట్యాంక్ పెట్రోల్ చేసిస్తామండి. రెఫరల్ ప్రోగ్రామ్ ఇది, దీన్ని ప్రతి ఒక్కరు వాడుకోవాల్సిందిగా కోరుచుకున్నాము. ఎందుకంటే సింపుల్ విషయం, ఒక్కసారి వాళ్ళతో పాటు మీరు వచ్చారంటే మీకు ఫుల్ ట్యాంక్ పెట్రోల్ వచ్చిందంటే ఆల్మోస్ట్ 1 మంత్ మీరు పెట్రోల్ కొట్టించబడలేదు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వాడుకొని ఈ దసరాకి సరయు ఆటోని ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాము. జనసేన చిరంజీవి యువత వాళ్ళు కూడా ముఖ్యంగా మాకు సపోర్ట్ చేయాలా, మేము ఈ showroom mega showroom, so help చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఈరోజు సరయు గ్రూప్స్ అధినేత రాజ్ కుమార్ గారి పిలుపు మేరకు ఆయన నెల్లూరు జిల్లా చిరంజీవి యువత గౌరవ అధ్యక్షుడిగా చిరంజీవి యువతను అందరినీ పిలిచి గెట్ టుగెదర్ పెట్టడం జరిగింది.
ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సరయు షోరూంలో ప్రతి ఒక్కరూ బైక్ కొనాలని చెప్పి నెల్లూరు జిల్లా మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం పిలుపునిస్తున్నాం. ఎందుకంటే రాజ్ కుమార్ గారు చిరంజీవికి చేసినటువంటి సేవలు ఎనలేనటువంటిది. ఎందుకంటే ఆయన ఎప్పుడు అది ఏ కార్యక్రమాన కావచ్చు, లేదు మెగా ఫ్యామిలీలో ఏ హీరో నెల్లూరుకు వచ్చినా ఆయన ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత సభ్యులైతేమి, జనసేన పార్టీ జన సైనికులైతేమి ప్రతి ఒక్కరూ సరయు హీరో షోరూమ్ని ప్రతి ఒక్కరూ ఆదరించి ఆ షోరూంలో ప్రతి ఒక్కరూ బైక్ కొనాలని చెప్పి ప్రతి ఒక్కరికి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.